ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే modi త్రీ పాయింట్ ఓలో తీసుకున్న కీలక నిర్ణయాలు అయితే మనకు రావడం అయితే జరిగిందనమాట. ప్రధాని మోడీ గారి నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన వంద రోజులు పూర్తి చేసుకుంది. సెప్టెంబర్ పదిహేడు నాటికి వంద రోజులు పూర్తి అవుతున్నాయన్నమాట. సరిగ్గా అదే రోజు మోడీ జన్మదినం కావడంతో రాజకీయ పరిణామాల వల్ల వివిధ పార్టీల కూటమిలో భాగస్వాములు అయినప్పటికీ కూడా అన్ని పార్టీలు సమన్వయం చేసుకుంటూ దేశ పురోభివృద్ధికి త్రీ పాయింట్ ఓ అని అయితే వీరైతే తీసుకురావడం జరిగింది. అయితే ఇందులో కొన్ని కీలక విషయాలు అయితే ప్రకటించారనమాట. మూడు లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టులను కేంద్రం అనుమతులు అయితే మంజూరు చేసిందనమాట. ఉద్యోగ కల్పన కోసం పదకొండు పాయింట్ పదకొండు లక్షల కోట్లు అయితే ఖర్చు చేసింది. వ్యవసాయ రంగానికి పెద్దపీట వేసింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి పదిహేడవ విడతగా ఇరవై వేల కోట్ల మొత్తాన్ని నైన్ పాయింట్ మూడు కోట్ల నైన్ పాయింట్ త్రీ కోట్ల మంది రైతులకు అయితే పంపిణీ చేసింది. వివిధ రూపాల్లో ఇప్పటి వరకు పన్నెండు పాయింట్ మూడు మూడు కోట్ల మంది రైతులకు మూడు లక్షల కోట్ల రూపాయల ఆర్థిక సాయం చేశారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఖరీఫ్ పంట పెట్టుబడి కోసం సుమారు పన్నెండు కోట్ల మంది రైతుల ఖాతాలకు రెండు లక్షల కోట్లు అయితే జమ అయితే చేసిందనమాట. ఆంధ్రప్రదేశ్లోని పోలవరం ప్రాజెక్టు పన్నెండు వేల ఒక వంద కోట్లు కేటాయించింది. డిజిటల్ అగ్రికల్చర్కి సంబంధించి ఏడు పథకాలకు పద్నాలుగు వేల రెండు వందల కోట్లు మంజూరు చేసింది. అంతరిక్ష రంగంలో అంకురాల కోసం వెయ్యి కోట్లతో వెంచర్ క్యాపిటల్ ఫండ్ని ఏర్పాటు చేశారు. ఇన్నోవేషన్ రంగంలో అంకురాల ఏర్పాటుకు విరివిగా అనుమతులు అయితే మంజూరు చేశారు. వచ్చే ఐదేళ్లలో నలభై ఒక్క మిలియన్ల మంది యువతకు ఉపాధి కల్పించడం లక్ష్యంగా ఉన్నారన్నమాట. నైపుణ్యాభివృద్ధి, ఉద్యోగ ఉద్యోగ కల్పన కోసం పీఎం ప్యాకేజీ కింద రెండు లక్షల కోట్లు కేటాయించింది. మహిళల సాధికారతకు modi త్రీ పాయింట్ ఓ ప్రభుత్వం పెద్దపీట వేసింది. మహిళల ఉపాధికి చర్యలు తీసుకుందనమాట. ప్రభుత్వ గణాంకాల ప్రకారం కోటి మందికి పైగా స్వయం సహాయక సంఘాల మహిళలు ఏడాదికి సుమారు లక్ష రూపాయలు అయితే ఆర్జిస్తూ ఉన్నారు. చిన్న తరహా వ్యాపారుల కోసం ఇచ్చే ముద్రా లోన్ల పరిమితిని పది లక్షల నుంచి ఇరవై లక్షలకి అయితే పెంచారనమాట. గిరిజన గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా అరవై మూడు వేల గిరిజన ప్రా గ్రామాలను అభివృద్ధి చేసేందుకు కేంద్రం నడుము బిగించింది. తద్వారా ఐదు కోట్ల మంది ఆదివాసీల ఆర్థిక స్థితిగతిని మెరుగుపరిచేందుకు ముందుకొచ్చింది. డెబ్బై ఐదు వేల వైద్య సీట్లను అదనంగా తీసుకొచ్చింది. తద్వారా ఆరోగ్య వ్యవస్థను బలోపేతం చేసింది. పూర్వోదయ పథకం కింద బీహార్, ఒడిశా, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు అభివృద్ధి చేయాలని చెప్పేసి నిర్ణయించిందనమాట. పూర్వోదయ అనమాట ఈ పథకం. అయితే urban flood development, glacial lake, outer bird outer outer burst flood risk అంటే వరదలకు సంబంధించి అనమాట ఇది. ఇమిటి ఇక్కడ మిటిగేషన్కి సంబంధించి ప్రాజెక్టులకు అయితే ఆరు వేల మూడు వందల యాభై కోట్లు అయితే కేటాయించింది. లడాఖ్లో ఐదు జిల్లాలను కొత్తగా ఏర్పాటు చేసింది. దీనిలో గతంలో ఉన్న లే, కార్గిల్తో కలిపి మొత్తం ఏడు జిల్లాలు అయితే అయ్యాయి. సుమారు ముప్పై ఐదు ఏళ్ల సంరక్షణకు తెరదించుతూ సంఘర్షణకు సంఘర్షణకు తెరదించుతూ సెప్టెంబర్ నాలుగున త్రిపురలోని ఎన్ఎల్ఎఫ్టి ఎఫ్టిటి ఏటీటీఎఫ్తో ఒప్పందం కుదుర్చుకుందనమాట. దీంతో మూడు వందల ఇరవై ఎనిమిది మంది సాయుధ కార్యకర్తలను హింసను విడిచిపెట్టి జనజీవన స్రవంతిలో కలిశారు. సైబర్ క్రైమ్ బారిన పడుతున్న వారికి రక్షణ కల్పించేందుకు సమన్వయ పేరుతో సమన్వయ సమన్వయ పేరుతో కొత్త వ్యవస్థను రూపొందించిందనమాట. రానున్న ఐదేళ్లలో ఐదు వేల మంది సైబర్ కమాండోలతో వ్యవస్థను అయితే పటిష్టం చేయబోతున్నారు. సో ఈ విధంగా modi త్రీ పాయింట్ ఓలో కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.